గుడ్ మార్నింగ్ టు వన్ నమస్కారం అండి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మనందరం ముందల సంతోషంగా ఉండాలి సంతోషం లేకపోతే ఏది మనం సరిగ్గా చేయలేం సో ఆల్ ఫస్ట్ లెగట్ మే వీ షుడ్ గెట్ అప్ విత్ స్మైలింగ్ ఫేస్ ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా జస్ట్ పొ గెడ్ ఇట్ బీ హ్యాపీ అందరం సంతోషంగా ఉండి దెన్ ద డే స్టార్ట్స్ మనం అనుకుంది మనం అచీవ్ అవుతాం ముందర హ్యాపీగా ఉంటే దాని తర్వాత మనం అనుకునే వాట్ ఎవర్ ఆ విజన్ ఇస్ ఫర్ ద డే విల్ బీ కంప్లీటెడ్ సో ఐ విష్ ఆల్ ఆఫ్ యూర్ టు అప్ విత్ ద స్మైలింగ్ ఫేస్ అండ్ ఎవ్ ప్రతిరోజు ఒక న్యూ ఇయర్ మన అందరికీ ఇట్ ఈస్ నాట్ జస్ట్ జాన్వరి ఫస్ట్ ఎవ్రీ ఇయర్ ఈజ్ అ హ్యాపీ డే ఫర్ అస్ సో థ్యాంక్ యూ అండ్ ఇంకొకటి అండి రెండు రాష్ట్రాలు తెలుగు వాళ్ళకి నా నూతన సంవత్సర శుభాకాంక్షలు తర్వాత నేను ఒక్కటి నా జీవితంలో నేను మర్చిపోను ఆ యాభై మూడు రోజులు జనాలు ఎట్లా బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు గారి కోసం మా కు మా కుటుంబం కోసం పోరాడారు చాలా కష్టాలు పడ్డారు మేము పడింది ఏం లేదు మానసికంగా చాలా పడ్డాం కానీ వాళ్ళు రోడ్డు మీదకొచ్చి కేసులు కానీ తన్నిచ్చుకుని కానీ ఆడాళ్ళు ఏంటి ముందల మన స్పెషల్ కృతజ్ఞతలు మహిళలకి వాళ్ళకి జోహార్ అండి వాళ్ళు నేను ఎప్పుడూ వాళ్ళందరినీ నేను మర్చిపో నా జీవితాంతం అందరూ నాకు ఎప్పుడు నా మనసులో ఉండిపోతారండి థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ ఆల్ వన్స్ అగైన్ అండి ఏంటండి ఆల్ ఓవర్ ద ఇతర వరల్డ్లో నుంచి కూడా అందరున్నారు మా కుటుంబం కోసం నా కుటుంబం కంటే కూడా చంద్రబాబు నాయుడు గారి కోసం వాళ్ళు మర్చిపోలేదు ఇంతరో వాళ్ళ జీవితాలకి వాళ్ళ ఫ్యూచర్కి కూడా థ్యాంక్ యూ అండి థ్యాంక్ థ్యాంక్స్ అ లాచ్ థ్యాంక్ యూ